నమస్తే, SR7TV news కి స్వాగతం. All India Youth and Children's చిత్రకళల పోటీల్లో బంగారు పథకాలు సాధించిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల విద్యార్థులు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గత నెలలో Dream and Young Children's Art Academy Vijayawada వారు All India Youth and Children's చిత్రకళల పోటీల్లో రామాపురం మండలం డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి 30 మంది విద్యార్థులు ఆన్లైన్లో పోటీల్లో పాల్గొనగా, అందులో ఆరుగురు విద్యార్థులు గోల్డ్ మెడల్ సాధించగా, ఎనిమిది మంది సిల్వర్ పథకాలు సాధించారు. ఈ సందర్భంగా పథకాలు సాధించిన విద్యార్థులను, వారికి శిక్షణ ఇచ్చిన ఆర్ట్ మాస్టర్ ఆనంద్ రాజును ప్రిన్సిపల్ వరప్రసాద్ మెమంటో సాల్వాతో సన్మానించి అభినందించారు. గతంలో ఆర్ట్ మాస్టర్ ఆనందరాజ్ ప్రముఖ స్వతంత్ర సమరయోధులు జాతిపిత మహాత్మా గాంధీజీ 1000 అడుగుల చిత్రలేఖనం చేశారు. సహజ రంగులతో చిత్రలేఖనం చేసి లిమ్కా రికార్డ్, గిన్నిస్ రికార్డ్ పలు పర్యాయాలు నమోదు చేసుకోవడం జరిగింది. ఆనందరాజ్ చిత్రలేఖనం ఉపాధ్యాయుల సారథ్యంలో దాదాపు 10 మంది ప్రభుత్వ చిత్రలేఖన ఉపాధ్యాయులుగా తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు మరియు పాఠశాల బోధనేతర సిబ్బంది అభినందన సమావేశంలో పాల్గొన్నారు. Reporter RV Krishna Reddy, Annamayya incharge.
రైట్.
My class in studying 8th class. మా సార్ వల్ల బాగా డ్రాయింగ్ నేర్చుకున్నాను. నాకు ముందంతా అసలు వచ్చేదే కాదు సార్ డ్రాయింగ్. మా సార్ వల్ల బాగా డ్రాయింగ్ నేర్చుకుని కృషితో బాగా చేశాను ప్రాక్టీస్. అందువల్ల నాకు మెడల్ వచ్చింది.
ఏ మెడల్ వచ్చింది?
సిల్వర్.
My name is K. Harshavardhan. My study is 8th class. నాకు ఆనంద్ సారు క్లాసులు ఖాళీ ఉండేటప్పుడు రోజు పిలిచి డ్రాయింగ్ వేపిస్తారు. నాకు సార్ లేకపోతే సర్టిఫికేట్, మెడల్
ఏ మెడల్ వచ్చింది?
Silver medal.
ఏ ఊరు నుంచి వచ్చావు? కోనంపేట. అదే మీరందరూ సార్ బొమ్మలు గీయాల స్కూల్ వదిలిపోయేటప్పటికి. అట్లా చూసి చెప్పు.
బాబు, నీ పేరు చెప్పండి.
My name is C. Dharmendra. I am studying 6th class. నేను డ్రాయింగ్ వేసేటప్పుడు నాకు సమయం పట్టింది 2 రోజులు పట్టింది. నేను వేసిన డ్రాయింగ్ ర్యాబిట్ డ్రాయింగ్. మా సార్ రోజు నాకు రోజు అడిగినటువన్నీ తెచ్చిస్తాడు.
ఏ sir?
Drawing sir.
పేరు?
T Anandaraju sir. My name is Dharam Teja. I am studying 6th class. నేను డ్రాయింగ్ వేసేటప్పుడు నాకు 3 అవర్స్ టైం పట్టింది. నేను వేసిన డ్రాయింగ్ ఏంటంటే శ్రీరాముడు రథం మీద పోయే డ్రాయింగ్ వేసాను. నాకు మా డ్రాయింగ్ సారు ఖాళీ పీరియడ్ ఉన్నప్పుడల్లా వచ్చి కూర్చొని డ్రాయింగ్ వేసుకోమంటారు. ఏం తప్పు చదివిస్తాడు.
ఏ మెడల్ వచ్చింది నీకు?
Gold medal.
చూపించు.
My name is K. Vineet.
గట్టిగా.
My name is K. Vineet. I studying in sixth class. మా ఆనంద్ సారు మాకు ఆర్ట్ పీరియడ్లో 1 అవర్ అంత కూర్చోపెట్టి వేపిస్తాడు డ్రాయింగ్. నేను శాంటా క్లాస్ ప్యారెట్ పట్టుకునే బొమ్మ వేసినాను. నాకు టైము 2 రోజులు, 2 డేస్ పట్టింది.
ఏ మెడల్ వచ్చింది?
Silver medal.
చూపించు.
My name is K Chandrakrishna. I'm studying in eighth class. నేను కృష్ణుని బొమ్మ వేశాను. మా ఆనంద్ సార్ రోజు ఖాళీ ఉన్న పీరియడ్లప్పుడు పిలుచుకొని డ్రాయింగ్ చక్కగా వేస్తుంటాడు. ఆ డ్రాయింగ్ వేయడానికి నాకు 2 అవర్స్ పట్టింది. నాకు వచ్చిన మెడల్ గోల్డ్ మెడల్.
నీకు ఎందుకు ఆర్ట్ పైన నీకు అభిలాష పెంచుకున్నారు?
అంటే బేగా
మీ మాస్టర్ యొక్క ప్రోత్సాహమా?
అవును.
ఓకే.
మా మాస్టర్ యొక్క ప్రోత్సాహం వల్ల నాకు
ఇంట్రెస్ట్ బొమ్మలు గీయడం.
interest.
My name is P Santosh. I'm studying sixth class. నేను డ్రాయింగ్ వేయడం కారణం మా art sir D Anand Raj sir. Sir లేకుంటే ఈసారి నేను డ్రాయింగ్ వేసడమే కాదు. సార్ నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్.
ఏ ఊరు మీది?
బద్వేల్. నాకు సిల్వర్ మెడల్ వచ్చింది. ఈ కారణం అంతా నా drawing sir.
My name is J Partha. I'm studying eighth class. నేను రైతు బొమ్మను వేశాను, కానీ దానికి 3 డేస్ పట్టింది. మాకు అసలు ఫస్ట్ ఆర్ట్ అనేది తెలియదు. మా సారు మా సెవెంత్లో వచ్చినారు సార్. సెవెంత్లో వచ్చినప్పుడు మా సార్తో మేము ఆడ మ్యాప్ గీసేటప్పుడు పోయినాం సార్. పోయినప్పుడు ఇటు ఆర్ట్ సార్ ఇట్లా అవార్డులు వచ్చేసి చూసాం సార్. సారు ఆర్ట్ వేయంగా అన్నాడు సార్. వేసి సారు మాకు మెటీరియల్ కానీ చార్ట్స్ కానీ ఏదైనా సారే తెప్పించారు సార్. దానికి ఖర్చు పెట్టే మెటీరియల్ అంతా మేము రోజు ఖాళీ పీరియడ్లలో ఆర్ట్ వేస్తుంటాం సార్. సార్ ఉన్నా లేకుండా సారు బియ్యం ఇప్పించుకొని కానీ కూర్చొని వేస్తుంటాం సార్. రోజు వేసాం సార్ ఒక 1 అవర్. కానీ నాకు గోల్డ్ మెడల్ వచ్చింది సార్. సార్ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఏ ఊరు నుంచి వచ్చారు?
లక్కిరెడ్డిపల్లె సార్. జిమ్.
ఓకే.
My name is J Raj Kumar. My class eighth class. నేను అంబేద్కర్ బొమ్మ వేశాను. అది నేను వేసే లోపల 3 డేస్ పట్టింది. మా సారు ఖాళీ పీరియడ్ ఉన్నప్పుడల్లా డ్రాయింగ్ వేపిస్తాడు. ఎప్పుడైనా ఏమైనా తెచ్చిస్తాడు. చార్ట్లు మా సార్ డబ్బులతో తెచ్చిస్తాడు. అన్నీ మా సార్ డబ్బులతో తెచ్చిస్తాడు.
ఏ మెడల్ వచ్చింది?
నాకు గోల్డ్ మెడల్ వచ్చింది సార్.
ఏ ఊరు మీది?
కడప.
My name is B Manikanta. I am studying ninth class. నేను జగజ్జీవన్ రావు డ్రాయింగ్ వేశాను. నాకు ఆ డ్రాయింగ్ వేసి 3 డేస్ పట్టింది. మా సార్ కృషి వల్లతోనే నేను డ్రాయింగ్ వేసి 3 డేస్లో వేసి ముగించాను. My art sir name is D Anandaraju.
A medal వచ్చింది?
Gold medal.
ఏ ఊరు నుంచి వచ్చావు?
Galiveedu.
ఇంకెవరున్నారా?
చెప్పండి sir.
Sir, Dream Young and Children Art Academy వాళ్ళు తరఫున మా స్కూల్ విద్యార్థులు 30 మంది, దాదాపు 30 మంది పాల్గొన్నారు. ఇందులో 6 మందికి గోల్డ్ మెడల్స్, 14 మందికి సిల్వర్ మెడల్స్ రావడం మాకు ఆనందంగా ఉంది. దీన్ని కృషి చేసినటువంటి మా ఆర్ట్ మాస్టర్ ఆనంద్ గారు అన్ని విధాలుగా పిల్లలకు సహాయం చేస్తూ కృషి చేస్తున్నారు. వారికి మా స్కూల్ తరఫున ప్రత్యేక అభినందనలు కూడా తెలుపుకుంటున్నాము. ఇలాంటి అవకాశాలు పిల్లలు కల్పించడం వల్ల వాళ్ళలోని సామర్థ్యాన్ని వెలికి తీసుకొని ఫ్యూచర్లో ఈ రంగంలో బాగా కృషి చేసి పైకి వస్తారని ఆశిస్తున్నాం.
మీ పేరు sir?
Ramakrishna, vice principal.
Okay, thank you.
పిల్లలతో ఏమన్నా తీసుకున్నాం సార్?
పిల్లలతో కూడా తీసు.
అంటే ఏ బొమ్మ గీసినావు? గీసేటప్పుడు ఎంత time?
Okay okay sir. Sir, మీ గురుకుల పాఠశాల విద్యార్థులు చిత్రలేఖనంలో ఒక ప్రావీణ్యతను సాధించి మరి ఈరోజు గోల్డ్ మెడల్, సిల్వర్ మెడల్ సాధించడంపై మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి సార్.
సార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులము, రామాపురం అన్నమయ్య డిస్టిక్. మా Dream Young Youth Academy Children's Academy వారు 12వ వార్షికోత్సవం సందర్భంగా దాదాపు 5,000 మంది విద్యార్థులు విజయవాడలో పాల్గొనగా, మన స్కూల్ తరపు నుంచి దాదాపు 30 మంది విద్యార్థులు పాల్గొన్నారు. వారిలో 6 మందికి గోల్డ్ మెడల్స్, 8 మందికి సిల్వర్ మెడల్స్ వచ్చాయి. ప్రతి సంవత్సరము అదేవిధంగా బాంబేలో జరిగే ఆర్ట్ కాంపిటీషన్లో, ఇంకా ఇతర అమలాపురంలో జరిగే ఆర్ట్ కాంపిటీషన్లో ప్రతి సంవత్సరము నేషనల్ లెవెల్లో అండ్ ఆల్ ఇండియా లెవెల్లో మన పిల్లలకు 20, 30 గోల్డ్ మెడల్స్ కంపల్సరీ ప్రతిసారి వస్తూనే ఉంటాయి సార్. ఈ యొక్క ప్రతిభ ప్రతిసారి మాకు ప్రిన్సిపాల్ గారు ప్రోత్సహించి ఎంతో పిల్లలను అభివృద్ధి చేసినందుకు, బాగా కృషి చేసినందుకు ప్రిన్సిపాల్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ప్రిన్సిపాల్ గారికి పెట్టు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం, రామాపురం. రామాపురం గురుకులంలో గురుకులం రామాపురం. రామాపురం గురుకులంలో ఆర్ట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నటువంటి జి ఆనందరాజు గారు గతంలో కూడా పిల్లలకు వివిధ కార్యక్రమాల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసి ఒక ఆర్ట్ టీచర్గా ఉండి పిల్లలకు ఆర్ట్ నేర్పించడమే కాకోకుండా పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసేందుకు ఆయన వంతు తన వంతుగా కృషి చేస్తుంటారు. ఆ విషయమే నన్ను కూడా అప్రోచ్ అయ్యారు. సార్ ఏ విధంగా చేస్తారంటే, సార్ ఇవి ఆన్లైన్లో ఉన్నాయి, ఆన్లైన్ ప్రోగ్రామ్ ద్వారా నేను చేస్తున్నాను, మీరు ఈ విధంగా పర్మిషన్ ఇవ్వండి అన్నారు. నా దగ్గర పర్మిషన్ తీసుకొని ఆ పిల్లల యొక్క విద్యార్థుల యొక్క హౌస్ మాస్టర్స్ దగ్గరను మరియు తల్లిదండ్రుల దగ్గర పర్మిషన్ తీసుకునేసి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేశాము. దానికి తగినటువంటి మెటీరియల్ అదంతా కూడా ఆనంద్ సార్ స్వయంగా సమకూర్చుకునేసి ఈ పోటీలలో పాల్గొనడం జరిగింది. గత సంవత్సరం కూడా బాంబేలో జరిగినటువంటి రంగోత్సవ ప్రోగ్రాంలో కూడా కార్డు డిజైనింగ్ ప్రోగ్రాంలలో పిల్లలు విద్యార్థులు పాల్గొనడం జరిగింది. అందులో కూడా పిల్లలు బహుమతులు గెలుచుకున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు ఓన్లీ చదువులోనే కాకుండా ఇటువంటి ఆర్టులోనూ మంచిగా రాణిస్తున్నందుకు మేము మా ఆనంద్ సార్ యొక్క ప్రోత్సాహం చాలా ఉన్నందుకు గర్విస్తున్నాం. పిల్లలలో ఇటువంటి కళా నైపుణ్యాలను మరింతగా వెలుగుతీసేందుకు ఔత్సాహికులు కూడా ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందని మేము మీ ద్వారా అందరికీ విన్నవించుకుంటున్నాము. ఎందుకంటే కాస్త నిధులు ఉన్నందువల్ల పిల్లలకు కావాల్సినటువంటి సౌకర్యాలు ఇవ్వడంలో మేము వెనుకబడుతున్నాము. అటువంటివి ఎవరైనా కూడా దాతలు మన ముందుకు వచ్చినట్లయితే పిల్లల్లో ఉన్నటువంటి ఈ నైపుణ్యాలను మరింతగా వెలితీసేందుకు మేము మా సంసిద్ధత వ్యక్తం చేస్తున్నాము. మీ ద్వారా దాతలను ఎవరైనా సరే పిల్లలను గుర్తించి పిల్లలకు మరింత సౌకర్యాలు కానీ వనరులను కానీ అందించాలని కోరుకుంటున్నాము.
క్లాస్ ఆరో తరగతి నుంచా?
6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులు మొత్తము 30 మంది పాల్గొన్నారు.
ఎంతమంది పాల్గొన్నారు?
వీళ్ళల్లో 14 మందికి పథకాలు వచ్చాయి. 8 మందికి వెండి పథకాలు, 6 మందికి బంగారు పథకాలు.
సార్, ఈ పథకాలు సాధించడంపై మీరు విద్యార్థులకు ఇచ్చేటువంటి సందేశం ఏంటి?
విద్యార్థులకు ప్రతి ఒక్కరికి ఆలోచనలు ఉంటాయి, కానీ ఆలోచనలను ఏ విధంగా తీసుకురావాలనేసి ఉంటారు. కవిత రూపంలో తీసుకొస్తే కవితలు రాసినట్లయితే రైటర్స్గా తయారవుతారు, ఒక ఎస్ఏ రాస్తే ఎస్ఏయిస్ట్గా తయారవుతారు. అలాగే ఒక ఆర్ట్ రూపంలో తీసుకొని వస్తే ఆర్ట్ ఏ విధంగా మనకు ఆర్టిస్టులుగా తయారవుతారు. ఇలాగా వాళ్ళలో ఉన్న నైపుణ్యాలను గుర్తించడము మా టీచర్ల పని. వాళ్ళ హౌస్ మాస్టర్స్ వాళ్ళని గుర్తించారు. వాళ్ళకు చేతినచ్చినటువంటి ఆర్ట్ సార్ ద్వారానే ఈరోజు ఈ విధంగా పథకాలు సాధించడం సాధ్యమైంది. ఇటువంటివి ఒక ఉపాధ్యాయులుగాను, ఉపాధ్యాయులను ప్రోత్సహించే ప్రధానోపాధ్యాయులుగాను నేను ఎప్పుడు కూడా మేము ముందుంటాం ఇలాంటి విషయాలు కార్యక్రమాలు చేయడంలో. ఈ విధంగా మాకు విజయవాడ వాళ్ళ డ్రీమ్ మీడియా ద్వారా ఈ విధంగా లభించినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను.
అదే దీనికి ఆర్థికంగా ఎవరు సాయం చేసినారు సార్?
ఆర్థికంగా అంటే ఇదంతా కూడా ఆన్లైన్ ద్వారానే మేము చేయడం జరిగింది. ఆన్లైన్ అంటే కనుక మాకు ఆల్రెడీ ఈ సిస్టమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ సిస్టమ్స్ ద్వారా పిల్లలను డేటా అంతా కూడా ఇవ్వడము, పిల్లలు వేసినటువంటి డ్రాయింగ్లన్నింటినీ పీడిఎఫ్ రూపంలో వాళ్ళు పంపించడము జరిగింది.
అంటే పిల్లలు అక్కడ పోయి పాల్గొన్నారా లేకుంటే పిల్లలు?
లేదండి, పిల్లలు ఇక్కడే క్లాస్ రూమ్లోనే ఉన్నారు. వాళ్ళ లీజర్ టైంలలో అంటే వాళ్ళకు ప్రతిసారి ఆర్ట్ పీరియడ్ ఉంటుంది కదా, ఆర్ట్ పీరియడ్ టైంలలో వాళ్ళంతా కూడా ఈ డ్రాయింగ్స్ అన్నీ కూడా వేయడం జరిగింది.
ఇంకా గేమ్స్ కానీ స్పోర్ట్స్ పరంగా మీరు ఏ విధంగా ప్రోత్సాహం ఇస్తున్నారు సార్?
గేమ్స్ దానిలో పీటీ గారు ఉన్నారు. వాళ్ళు కూడా స్టేట్ లెవెల్ ఎగ్జామ్ లెవెల్లో వెళ్ళారు. కాకపోతే స్పోర్ట్స్ మెటీరియల్ కాస్త తక్కువగా ఉండడంతో మంత్రి గారిని కూడా అంతకుముందు మంత్రి గారు వచ్చినప్పుడు కూడా విన్నవించుకోవడం జరిగింది. వాళ్ళు కూడా వస్తున్నారు. ఇవ్వడంతో అంటే వనరులు ముందుగానే చెప్తున్నాం కదా, వనరులు కాస్త తక్కువగా ఉన్నాయి. ఆ వనరులు చేకూరిస్తే పిల్లలు మంచి ప్రోత్సాహం ఇస్తే పిల్లలు మంచి ఫలితాలు సాధిస్తారని నేను చాలా నమ్మకంగా చెప్తున్నాను.
చదువు పరంగా ఏ ర్యాంకులు సాధించడం ఏమైనా జరిగింది గతంలో?
గతంలో చదువు పరంగా కూడా అంటే మంచి రిజల్ట్సే తీసుకొని వస్తున్నారు. కొంచెం విద్యాపరంగా అయితే కన్నా వెనుకబాటు ఉంటున్నారు. ఆ వెనుకబాటుతనాన్ని కూడా అధిగమిస్తామనేసి చెప్తున్నారు.